నిజానికి యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన ఇది. నేను నిజంగా ప్లాన్ చేసుకొని ఇక్కడికి రాలే. పెద్దలు చాలా మంది కూడా సమాచారం లేదు, దయచేసి పెద్ద మనసుతో క్షమించండి. నాకు ఒక కామన్ మిత్రుడు, చాలా అభ్యుదయ భావాలు ఉన్న వ్యక్తి, ప్రభుత్వ సర్వీస్లో ఉన్న వ్యక్తి, ఆయన పేరు ఇక్కడ అవసరం లేదు. సార్, మీరు నిజంగా appareddypally పోతే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఏ విలువల కోసమైతే తెలంగాణలో కానీ దేశంలో కానీ పోరాడుతున్నారో, ఏ మార్పు కోసమైతే మీ విలువైన ప్రభుత్వ ఉద్యోగాన్ని ఏడు సంవత్సరాల సర్వీసు మిగిలి ఉండగానే రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల నెల జీతాన్ని వదులుకొని మీరు రాజకీయాలకు వచ్చారు, వాటన్నిటికీ ఒక ప్రయోగశాలగా ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఆ ప్రయోగానికి మూల కారకుడైన వ్యక్తి శ్రీధర్ గోవింద్ ఉన్నాడు, ఆయన మీరు కలవండి అని చెప్పి నాకు వారి నెంబర్ ఇవ్వడం జరిగింది. సో నేను వారితో మాట్లాడాను. మాట్లాడుతుంటేనే నాకు అర్థమైంది, నేను ఏ కళ కోసమైతే బతికానో ఆ కళ నిజమైంది ఒక గ్రామంలో అని చెప్పి నాకు అనిపించింది.